రాకు అంటుండు. అన్ని ఊచకోత సంపద ఎంగుతా. నిజంగా చెప్తున్నా, మామూలుగా లేదు. మా ఫ్రెండ్ గాని పేరు లింగ. ఈ సినిమా బాగాలేదని అంటే మన తెంగ. మామూలుగా లేదు భయ్యా సినిమా, నిజంగా చెప్తున్నా. బాక్స్ ఆఫీస్ కా బాక్స్, నిజంగా సూపర్ భయ్యా సినిమా. మామూలుగా లేదు భయ్యా సినిమా. బుర్రా పాడైపోయింది భయ్యా సినిమా చూస్తుంటే. వేరే లెవెల్ బాలయ్య కాదు భయ్యా, అయ్యలకి అయ్యా బాలయ్య భయ్యా. నిజంగా మామూలుగా లేదు భయ్యా. బాక్స్ ఆఫీస్ ఆ బీజిఎం చూస్తుంటే భయ్యా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది భయ్యా. ఆ బీజిఎం ఏంది భయ్యా, ఆ నరుకుడు ఏంది భయ్యా, ఆ మహారాజ్ గెటప్ ఏంది భయ్యా. నిజంగా చెప్తున్నా, సూపర్ ఉంటుంది భయ్యా. భయ్యా ఫస్ట్ హాఫ్ అయితే వేరే లెవెల్ భయ్యా. భయ్యా కాన్సెప్ట్ వేరే లెవెల్ భయ్యా. రాజకీయం అంటే బాలయ్య, బాలయ్య అంటే రాజకీయం భయ్యా. వేరే లెవెల్ భయ్యా. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ భయ్యా. ఇదిగా చూసిండు భయ్యా. భయ్యా నన్ను కొంతమంది ట్రోల్ చేస్తారు భయ్యా. నా నెంబర్ ఇన్స్టాగ్రామ్ లో పెట్టినా, అదే గేమ్ చేంజర్ కి ఇది చెప్పినా ఒక్కనొక్కరు చెప్తున్నా, మామూలుగా ఉండదు భయ్యా. నేను చెప్తున్నా, బ్లాక్ బస్టర్ కొట్టేసిండు బాలయ్య కొట్టిండు, గేమ్ చేంజర్ కొట్టిండు, రెండు ఒకటినాయి. సంక్రాంతి విన్నర్స్ అంతే. Thank you.
And Bobby director Bobby Deol ని ఎలా అయితే యూజ్ చేయాలో యానిమల్ మూవీ తర్వాత ఈ మూవీలో అంత బాగా యూజ్ చేసిండు, చాలా బాగుంది. బాబీ డియోల్ నాకు తెలిసి మొత్తం సౌత్ ఇండస్ట్రీకి వచ్చేస్తే ఎక్స్ట్రాడినరీ. అండ్ చెప్పాలంటే స్మార్టెస్ట్ విలన్ గిట్ట చెప్పొచ్చు బాబీ డియోల్, అంత స్మార్ట్ ఉంటాడు మూవీలో, చాలా బాగుంది. అండ్ ఫైట్ సీక్వెన్స్ బాగుంది, సెంటిమెంట్ బాగుంది. మెయిన్ మూవీలో కాన్సెప్ట్ చాలా బాగా తీసుకున్నాడు. వాటర్ నెసెసిటీ పైన ఒక ఏమంటారు, ఒక డెజర్ట్ ఏరియాలో వాటర్ ఎంత రిక్వైర్మెంట్, వాటర్ తో ఎంత నెసెసిటీ, వాటర్ లేకపోతే ఎలా ఉంటారు బయట ప్రజలు, ఎంత కష్టమైతుంది అదనే దానిపైన కాన్సెప్ట్ తీసి చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్స్ట్రాడినరీ మూవీ. అండ్ సాంగ్స్ ఇట బీజిఎం సూపర్ ఉంది, ఎవ్రీథింగ్.
తమన్ గారి బీజిఎం ఎట్లుంది?
మనకి తమన్ బీజిఎం కి బాలకృష్ణ ఊపుకి మనం తట్టుకోలేం, డాన్స్ చేయాలనిపిస్తుంది, గూస్ బంప్స్ వస్తాయి. Super duper super. అయినా ఎమోషనల్ ఉన్నాయి, అదే అంటున్నా.
ఎమోషనల్ సీన్స్ కూడా ఉన్నాయంట కదా సినిమాలో.
బాలయ్య అంటే యాక్టింగ్ కి టాప్, ఫైటింగ్ కి టాప్, అన్నిట్లో టాప్ కాబట్టి టాప్ లేపేసిండు. సెంటిమెంట్ లో ఇట టాప్ లేపేసిండు, చాలా బాగుంది.
ఓవరాల్ రేటింగ్ ఏమి sir?
Overall out of 5 4.5. And పక్కా గుర్తుపెట్టుకోండి, ఇది నా ఎక్స్పెక్టేషన్ 600 crores కి దాటుతుంది 100%.
Bro, Daaku Maharaj cinematic brilliance అన్నమాట. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. బ్లాక్ బస్టర్ ఇప్పటి వరకు అయితే సంక్రాంతి బ్లాక్ బస్టర్ ఇదే. ఇంకా సంక్రాంతికి వస్తున్న మూవీ ఎలా ఉందో చూసుకోవాలి బ్రో. ఒకటి ఇప్పుడు మనకు బాలకృష్ణ గారి సినిమాలు అంటే మనము సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లేకపోతే సింహ, లెజెండ్, అఖండ, ఇవన్నీ మనం లైన్ 1 లో మనం ఎలా పడతామో డాకు మహారాజ్ కూడా ఆ లిస్ట్ లో జాయిన్ అవుతుంది అనమాట. అంటే చాలా కొత్తగా, అంటే స్టోరీ లైన్ ఏమో మనకు బాలకృష్ణ గారి ప్రీవియస్ మూవీస్ లో ఉండే స్టోరీ లైన్ సిమిలర్ గా ఉన్నప్పటికీ ఎగ్జిక్యూషన్ అనేది చాలా బాగుంది అనమాట. మనకు వచ్చేసి ఆ సినిమాటోగ్రఫీ కావచ్చు, తమన్ గారి బీజిఎం కావచ్చు, అండ్ బాలకృష్ణ గారి పర్ఫార్మెన్స్, డైలాగ్ డెలివరీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అంటే ఈ డాకు మహారాజ్ సినిమాలో వచ్చేసి లార్జర్ దాన్ లైఫ్ హీరోయిజం ఉంటుంది, ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది, పవర్ ప్యాక్ డైలాగ్స్ ఉంటుంది, ఎలక్ట్రిఫైయింగ్ పర్ఫార్మెన్స్ బై బాలకృష్ణ గారు ఉంటుంది, and at the same time beautiful relationship అనమాట.
లైక్ ఒక డాటర్ అంటే లైక్ ఎలా అంటే ఇంకా మేనమామ మేనకోడలు రిలేషన్షిప్ లాగా ఒక మంచి రిలేషన్షిప్ ఉంటుంది. సో ఓవరాల్ గా ఫస్ట్ హాఫ్ ఫ్యాన్స్ కోసము, second half fans plus family కోసము తీస్తారు మూవీ వచ్చేసి. సో బాగుంది బ్రో. సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ అయితే నెక్స్ట్ లెవెల్. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు. ఇప్పటి వరకు అయితే గేమ్ చేంజర్ కంటే ఇది చాలా బెటర్ గా ఉంది. బాగుంది. అన్ఎక్స్పెక్టెడ్ బాబీ కెరీర్ లో బెస్ట్ ఫిల్మ్ అవుతుంది ఇది. సో ఇంతకు ముందు వరకు వాల్తేరు వీరయ్య ఉంది అనమాట. సో ఇప్పటి వరకు అయితే బాబీ కెరీర్ లో బెస్ట్ మూవీ ఏంటంటే Daaku Maharaj అవుతుంది. అండ్ సీరియస్లీ మనకు డైలాగ్స్ కూడా మనకు వచ్చేసి నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి బ్రో. మనం ట్రైలర్ లో చూసిన డైలాగులు కొన్ని లైక్ ఇంకా మూవీలో అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. వాళ్ళ డైలాగ్స్ లేవు లేవు అన్నారు కానీ చాలా బాగున్నాయి అనమాట. గోళ్ళు కోసుకున్నంత ఈజీగా గొంతుకలు కట్ చేసుకుంటూ వెళ్ళిపోతా. ఏంట్రా వారా, సింహం నక్కల మీద పడితే దాన్ని వారా అని లఫుడ్ హంటింగ్ అంటారు అని. సో ఇలాంటి డైలాగ్స్ వచ్చేసి మనం కుప్పలు కుప్పలు చూస్తాము. ఓవరాల్ గా బాలకృష్ణ గారి దగ్గర నుంచి ఒక ఎక్సలెంట్ మూవీ. సో హ్యాపీగా వచ్చి చూడొచ్చు. అండ్ మా మదనపల్లిలో కూడా ఉందన్నమాట మూవీ వచ్చేసి. So nice movie bro, block.
Balakrishna ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళకూడదు. డైరెక్టర్ వచ్చి బాలకృష్ణ దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకుంటా లేదా బాలకృష్ణ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాడో తెలియట్లేదు.
సినిమా ఎలా ఉందన్నా?
సినిమా ఎలా ఉందని ఏం చెప్తామన్నా, చెప్పలేకపోతున్నా అన్న.
దీనికన్నా గేమ్ చేంజర్ మేలా?
గేమ్ చేంజర్ ఏంటన్న, గేమ్ చేంజర్ అసలు గేమ్ చేంజర్ ఒక అంబ్రోషియన్ ఒక టాప్, అది దాంతో కంపేర్ చేయకన్నా దయచేసి.
అయ్యో
ఎవరైనా షార్ట్ ఫిల్మ్ తీస్తే దాంతో కంపేర్ చేయన్న.
అన్న, మరి అఖండ లెజెండ్ ఈ రేంజ్ లో లేదా?
అన్న అఖండ ఒక సూపర్ అన్న, అందుకే చెప్తున్నా కదా, మనకు జ్వరం వస్తే మనం హాస్పిటల్ పోవాలి.
అఖండ లెజెండ్
బాలకృష్ణ గారికి జ్వరం వస్తే ఓ బి గోపాల్ దగ్గరకో లేదంటే బోయపాటి శ్రీను దగ్గరకో పోవాలి, ఎక్కడ పడితే అక్కడ పోకూడదు.
మీరు ఎవరి ఫ్యాన్ అన్నా?
నేను అల్లు అర్జున్ రఫ రఫ
పుష్ప తర్వాత ఇదే అంటారా?
అన్న.
పుష్ప తర్వాత ఇదే అంటారా?
పుష్ప పార్కింగ్ కలెక్షన్స్ కూడా దీనికి వస్తాయా?
అంతేనా అన్న?
అంతే.
అందరూ బాగుంది అంటున్నారు, మీరు బాగాలేదు అంటున్నారు.
సంక్రాంతి ఇప్పుడు ఈ సినిమా సంక్రాంతి కొన్ని సినిమాలు తెస్తారని, ఎందుకంటే అక్కడ ఫ్యామిలీ పలు విలేజ్ సైడ్ ఉంటారు, ఆ విలేజ్ లో ఎక్కువ బాలకృష్ణ ఫ్యాన్స్ ఉంటారు, అందరూ ఫ్యామిలీ వెళ్ళి చూస్తారు కాబట్టి బాలకృష్ణ సినిమా సంక్రాంతి అప్పుడు వస్తే కొంచెం బాగుంటుందని తెచ్చారు.
డిసప్పాయింట్ ఎందుకు అనిపించింది మీకు? డిసప్పాయింట్ ఎందుకు అనిపించింది?
దండుపాళ్యం గ్యాంగ్ అని తెచ్చి Daaku Maharaj గ్యాంగ్ అంటే ఎట్లా నమ్మాలంటే అది దండుపాళ్యం, అది మొత్తం దండుపాళ్యం బ్యాచ్ అని తెచ్చారు. ఇంకా Item song లేదండి
Item song, item song.
బాలయ్య ఎట్లున్నాడు? కొడతా ఉంటే వెనకాల బాలయ్య పిల్లల మీద కొడతాడు కదా చెప్పండి ఎలా ఉంది?
అన్నా, అది కొట్టడానికి సినిమా తీసారో ఏమో అన్న.
అంతేనా? ఫ్లాప్ అయితే సినిమా?
సినిమా ఫ్లాప్ అని ఎట్లా చెప్తామన్నా, సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా ఇట్లా కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి కదా అన్న.
దీనికన్నా గేమ్ చేంజర్ మేలు అంటారా?
అన్న దయచేసి గేమ్ చేంజర్ తో పోల్చేద్దన్న, అది మెగా ఫ్యామిలీ. రామ్ చరణ్ ఒక 90 సెకండ్స్ స్టెప్ వేస్తాడు, ఇంకొకటి రామ్ చరణ్ 5 ఇయర్స్ తర్వాత వచ్చాడు, దాంతో పోల్చొద్దు దయచేసి. ఎట్లుందన్న సినిమా? బాగుందా?
సంక్రాంతికి రెండు రాటేనా?
సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా కలెక్షన్స్ అయితే క్రాస్ చేస్తుంది, ఎందుకంటే ఎలాంటి వాళ్ళైనా ఫ్యామిలీ తెలిసి సినిమా చూడాలనుకుంటారు కాబట్టి సంక్రాంతి తెచ్చాడు కాబట్టి ఆ ప్రొడ్యూసర్ గారి షేప్ అనమాట.
మ్యూజిక్ ఎట్లుందా? మ్యూజిక్
మ్యూజిక్ బాగానే ఉందండి.
బాగుంటుంది. యాక్షన్ సీక్వెన్సెస్ కానీ బీజిఎం కానీ అండ్ ఇంటర్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ అయితే జై బాలయ్య అని అనిపిస్తాం. సెకండ్ హాఫ్ వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా స్టోరీ ఇన్వాల్వ్మెంట్ అవడం వల్ల ఎమోషన్స్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి వల్ల యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, ఎలివేషన్స్ ఉంటాయి సెకండ్ హాఫ్ లో కూడా. బట్ ఏంటంటే కొద్దిగా స్లో అయినట్టు అనిపిస్తుంది. ఓవరాల్ గా మంచి సినిమా, హిట్ మూవీ అన్నట్టు ఉంటుంది. సూపర్ బ్లాక్ బస్టర్ సంక్రాంతి పక్షాన్ని కాదు, హిట్ మూవీ బాగుంది సినిమా. నిన్న దాని మీద బెటర్ అనిపించింది.
పాప సన్నివేశాలు చాలా బాగున్నాయి అంటున్నారు.
పాప సీన్స్ చాలా బాగున్నాయి, యాక్షన్ సీన్స్ బాగున్నాయి, స్టోరీ ఉంది. స్టోరీ ఏం కొత్త స్టోరీ ఇంకా రొటీన్ స్టోరీ, బట్ చూపించిన విధానం చాలా బాగుంది. ఏంటి స్టోరీ లాగా మనం ప్రెడిక్ట్ చేసేస్తాం ఏం జరుగుతుంది అనేది, బట్ వెళ్ళిన విధానం వేరేలా ఉంటుంది కదా, లాస్ట్ మనం అనుకున్న జరుగుతుంది.
డైలాగ్స్ ఏమైనా చెప్పగలరా?
డైలాగ్స్ చెప్ప మన ట్రైలర్ లో కూడా మనకి డైలాగ్స్ ఎక్కువ వల్ల అన్ని సినిమాలోనే అన్నారు. టీజర్లో ఒక డైలాగ్ వదిలేరు. చెప్తున్నా ఇక్కడ బార్కింగ్ ఉంది, ఇప్పుడు మాత్రం రోరింగ్ నడుస్తుంది.
రోరింగ్ లయన్ కింగ్.
రోరింగ్ అన్న.
ఓకే, టోటల్ గా సంక్రాంతి విన్నరేనా?
ప్రస్తుతానికైతే నిన్న దాని మీద పోలిస్తే ఇదే బెటర్. ఇంకా వస్తున్నాం సంక్రాంతి వస్తున్నాం కూడా చూడాలి.
Okay bro, thank you.
Okay.
జై బాలయ్య బాలయ్య. మూవీకి రేటింగ్ ఎంత? మూవీకి రేటింగ్ 5కి 5 ఉంటది కదా, 5కి 5 రేటింగ్ అండి. ఇందులో ఇంత రిమార్క్ లేదు. సెకండ్ హాఫ్ కొంచెం ట్విస్ట్ కి చిన్న ఒక 10 నిమిషాలు కొంచెం అటు అటు అనిపించింది, కానీ ఇక అసలు మీరు అక్కడ పడుకునే అవసరం లేదు, బ్రహ్మాండంగా రావచ్చు. అరే బాబు, 14వ తారీఖున, 13వ తారీఖున, 12వ తారీఖున మోకాలు కడుక్కోపోయినా పర్లేదు, సినిమాకి వచ్చేయండి. దొమ్మ తుప్పు వదిలిపోద్ది ఒక్కొక్కడికి.
అమేజింగ్. ఓకే, స్టోరీ ఎలా అనిపించింది? పాప సెంటిమెంట్ బాగుందా?
స్టోరీ సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
తమన్ మ్యూజిక్ అయితే
ఓకే.
జై బాలయ్య.
లో బాబీ డియోల్ తెలుగు ఆడియన్స్ కి గుర్తుండిపోతారు అంతే. వాళ్ళిద్దరి ఫేస్ ఆఫ్ కూడా హైలైట్ ఉన్నాయి సినిమాలో.
BB3 అండి, బాబీ డియోల్ అండ్ తమన్
సినిమా చాలా ఎక్సలెంట్. బాలకృష్ణ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ నేను బాలకృష్ణ గారి ఫేవరెట్ కాబట్టి ఒక సినిమా ఆయన మీద ఇంట్రెస్ట్ గా చెప్తున్నాను. సినిమాలో ఎక్సలెంట్ షాట్స్ ఉన్నాయి. బాలకృష్ణ సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉన్నా ఇప్పుడు మటుకు ఈ సెకండ్ ఇన్నింగ్స్ లో మటుకు ఆయన అదరగొడుతున్నాడు. ఆ తర్వాత తమన్ మ్యూజిక్ అయితే బాక్స్ ఆఫీస్ బద్దలం కానీ సౌండ్ బాక్స్ బద్దలైనట్టు ఉంది. బీజిఎం అయితే ఎక్సలెంట్ సార్. సినిమా షాట్స్ కానీ, ఫ్యామిలీ సెంటిమెంట్ కానీ, ఆ చైల్డ్ తో ఉన్న సెంటిమెంట్స్ కానీ సినిమా ఎక్సలెంట్, చాలా బాగుంది.
బాబీ డియోల్ గారు అండ్ బాబీ గారు, మన బాలకృష్ణ గారు BB3 అని చెప్పుకోవచ్చు అండి. ముగ్గురు కలిసి తమన్ గారితో ఫుల్ ఎంజాయ్మెంట్ చేయొచ్చు, ఫ్యామిలీతో కూడా చూడొచ్చు సినిమా. అంత ఎక్సలెంట్ ఉంది, చూడాలి. సంక్రాంతికి వస్తున్నా మన ఈ సినిమా రెండు సూపర్ డూపర్ అనుకుంటున్నాను.
అసలు చూసిన ప్రతి ఫ్రేమ్ ఫస్ట్ హాఫ్ అయితే స్క్రీన్ ప్లే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. Every episode flash back episode దగ్గరికి వెళ్ళి ఎండ్ వరకు ప్రతి ఫ్రేమ్ లో బాలయ్య బాబు గారు నెక్స్ట్ లెవెల్ చేశారు అంతే. Movie everyone must go and watch it.
Dialogues ఎట్టున్నాయి? ఇంతకుముందు సినిమాలు ఉన్నట్టున్నాయా లేకపోతే తక్కువ?
Dialogues, every dialogue ప్రతి డైలాగ్ బాలయ్య బాబు గారు వేసే పంచెస్ దగ్గరికి వెళ్ళి ఎవ్రీథింగ్ చాలా బాగుంది. హీరోయిన్స్ ఎవ్రీ క్యారెక్టర్ పర్ఫెక్ట్ గా యూజ్ చేశారు. అండ్ మెయిన్ చెప్తున్నాను, తమనన్నని ఎవ్రీ మూవీ, బాలయ్య బాబు గారు ఎవ్రీ మూవీకి తమనన్నని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండేలాగా చూసుకోండి అందరూ. బాలయ్య బాబు గారు జస్ట్ ఇట్లా ఒక సినిమా వాక్ చేస్తే చాలు, తమనన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కి అందరికి గూస్ బంప్స్ వస్తాయి. ఎవ్రీ వన్ బెస్ట్ థియేటర్ లో చూడండి, మంచి సౌండ్ ఉన్న థియేటర్ లో చూడండి.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
Overall rating 5 out of 5. చాలా బాగుంది మూవీ.
Okay, thank.
Fresh గా ఉన్నాయండి.
డాన్స్, ఫైట్స్,
డాన్స్ గానీ ఎనర్జెటిక్ గా ఉన్నాయి. అండ్ తమన్ గారి బీజిఎం చాలా బాగుంది. అండ్ కంప్లీట్ ఎవరి ఎఫర్ట్స్ వాళ్ళు పెట్టారండి, 100% ఎఫర్ట్స్.
డైలాగ్స్ అన్ని బాగున్నాయి సార్.
బాబీ గారి డైరెక్షన్ రేసెస్ స్క్రీన్ పై పెట్టారండి. ఆయన ఎక్కడ కూడా ల్యాగ్ చేయలేదు, ఎక్కడ కూడా అసలు ల్యాగ్ గానీ సాగదీత గానీ ఏమీ లేదు. సీన్ టు సీన్ మనకి ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది. Complete excite, what is happening next అనే ఫీలింగ్ మనకి ఇప్పుడు ఎక్కడ కూడా మనం చూపు పక్కకి తిప్పుకోవు.
క్యారెక్టర్ ఎలా అనిపించింది సార్? Daaku Maharaj క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది?
Daaku Maharaj క్యారెక్టర్ హైలైట్ అండి సినిమా. అది కూడా బాలయ్య గారు ఇంతకుముందు చేసిన భగవంత్ కేసరి దాన్ని కంప్లీట్ ఒక క్యారెక్టరైజేషన్ ని వైపే చూపించే సినిమాగా తీశారండి. ఇది కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అండి, నేను ఆల్రెడీ చెప్పాను.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా అనిపించింది అన్న?
అది చెప్పారు కదండి, అది రజనీకాంత్ కి బక్కోడు, బాలయ్యకి బండోడు అని చెప్పి దాన్ని
మూవీకి హైలైట్ అంటే ఏం చెప్తారన్న?
Thaman BGM, Balayya one man show and Bobby screenplay.
ఈ సంక్రాంతి విన్నర్ అంటారా?
ఇంకా మూవీ ఉంది కదండి, అది వచ్చిన తర్వాత.
అంటే ఈ సినిమా హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఈ సినిమా కండి 100%.
సో గేమ్ చేంజర్ లెక్క అయ్యే ఛాన్సెస్ అయితే లేవు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారన్న?
ఏంటండి రేటింగ్ అండి?
రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను రేటింగ్ ఏమి ఇవ్వనండి.
కంపల్సరీ బాగుంది. Daaku Maharaj గెటప్ లో బాలకృష్ణ అద్దరు కొట్టేశారు. అండ్ యంగ్ లుక్ లో కూడా అద్దరు కొట్టేశారు. ఆయన ఈ ఏజ్ లో కూడా యంగ్ హీరోయిన్స్ తో కలిసి డాన్స్ చేస్తుంటే నిజంగా మనం యంగ్ ఏజ్ ఉన్న వాళ్ళకే గుణపాఠం అనమాట. ఎందుకంటే 65 వచ్చిన అంత వెంకటేష్ గారు కానీ బాలకృష్ణ గారు కానీ అంత ఎనర్జెటిక్ గా ఈ ఏజ్ లో కూడా చేస్తున్నారు అంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
డెత్ అని అంటారు కదా,
గాడా ఓకే, బాగుంది. ఫస్ట్ హాఫ్ లో వచ్చే ఆ సీన్స్ చాలా బాగున్నాయి అన్న. కాకపోతే ఏంటంటే సెకండ్ హాఫ్ కూడా అంతే మాస్ సీన్స్ అంతే ఉంటే చాలా బాగుంటది. ఏదైతే వాళ్ళు అనుకున్న ఠాగూర్ ట్రాన్స్ఫర్మేషన్ ఒకటి అండ్ సంవత్సరం ఆ సీన్ ఒకటి, ఆ రెండు తప్ప మిగతా ఎక్కడ కూడా అంత మంచి బాగా అనిపించలేదు. క్లైమాక్స్ కూడా ఏదో ఫోర్స్ గా క్లోజ్ చేసినట్టు అనిపించింది.
ఓవరాల్ హిట్ అంటారా ఫస్ట్ అంటారా?
హిట్టే, 100%
రొటీన్ స్టోరీ ఉన్నా హిట్ ఎందుకు అయిందంటే ఏం చెప్తారు?
కంప్లీట్ గా రొటీన్ స్టోరీ నిలబెట్టిందల్లా cinematography, Thaman BGM.
Overall rating కూడా బాగానే ఉందంటారా?
ఫస్ట్ హాఫ్ అంత ఎంగేజింగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ అంత ఎంగేజింగ్ అయితే లేదు.
ఓవరాల్ రేటింగ్ ఏమి ఇస్తారు?
3 వరకు.
Thank you.
మాత్రం లాగ్ ఎక్కువ ఉంది. అసలు సెకండ్ హాఫ్ అయితే నిద్రపోవచ్చు అనుకోవచ్చు. ఈ సంక్రాంతికి మాత్రం 3 సినిమాలు రిలీజ్ అయినాయి కదా, ఇంకా 14th cinema release సంక్రాంతికి వస్తుందని నాకు తెలిసి అది ఒక్కటే మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనుకోవచ్చు. గేమ్ చేంజర్ అనుకుంటే గేమ్ చేంజర్ డల్ అయిపోయింది. అలాగే ఇప్పుడు ఇది చూసుకుంటే అసలు నార్మల్ అండి. ఫస్ట్ హాఫ్ ఒక హైప్ లో తీసుకొచ్చారు, సెకండ్ హాఫ్ వచ్చేసరికి మాత్రం డల్ చేసారు. నార్మల్ ఉంది అసలు సోది సెకండ్ హాఫ్ అయితే. అసలు బాలయ్య బాబుకి ఇలాంటి సినిమా పడడం అయితే మేము బాలయ్య ఫ్యాన్స్ అయితే చాలా మంది అర్థం అయ్యారు, చాలా మంది కూడా అసలు డిసప్పాయింట్ అయిపోయారు. ఏంటి సాంగ్స్ ఒక సినిమాలో హైలైట్స్, ఇంట్రడక్షన్ ఒకటే హైలైట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆర్ఆర్ సూపర్ గా ఇచ్చారు. అసలు మెయిన్ హైలైట్ ఏంటంటే బాబీ డియోల్ గారు, అసలు తను మాత్రం మంచి యూత్ బాయ్ లెక్క చూపించారు. తన క్యారెక్టర్స్ కానీ విలన్ గా చాలా బాగా సెట్ అయింది, చాలా బాగుందండి. అది ఒక్కటే హైలైట్ సినిమాలో.
బాబీ గారు హైలైట్ చేసిందా లేకపోతే బాలకృష్ణ బాబు హైలైట్ చేసిందా?
బాలయ్య బాబు అంటే మాస్, బాబీ డియోల్ అంటే మాస్ అండ్ క్లాస్ అలానే లేదు, కానీ బాబీ డియోల్ గారి క్యారెక్టర్ డిఫరెంట్ గా అనిపించింది. బాలయ్య బాబు కొద్దిగా సెకండ్ హాఫ్ లాగ్ సినిమా.
అంటే కొంచెం డామినేటింగ్ చేసిండు బాబీ డియోల్.
ఏ అట్లేం లేదు భయ్య, డామినేషన్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే సెకండ్ హాఫ్ మొత్తం లాగ్ అనిపించింది అంతే సినిమా.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ రేటింగ్ ఏంది భయ్యా? సెకండ్ హాఫ్ డల్ ఉందంటుంటే మళ్ళీ రేటింగ్ ఎందుకు లే?